నా కంటి ముందు సంగీత సాధన చేస్తున్నట్టే ఉంది ఇంతలో ఎన్ని మార్పులు శృతి తప్పకుండా ఆ రాముణ్ణి గానం చేసే నీ బ్రతుకు ఆ రామాలయంలోనే ఈ మలుపు తిరిగిందంటే అంతా భగవద్చే జరిగిందమ్మా బాబు కులాసాగా ఉన్నాడా ఎక్కడా ఆయన దగ్గర తెలిసి వచ్చాను మాస్టారు మీరు నేర్పిన సంగీతమే నాకు ఉపాధి కావాలి నువ్వేం కంగారు పడకమ్మా నాకు తెలిసిన నాలుగైదు ఇళ్లలో నీ సంగీత పాఠాలు ఏర్పాటు చేస్తాను సరేనా

వెళ్తూ నాకు తాళం అప్ వెళ్లేదు ఏమిటో ఆలచిప్పలా అలసిపోయినట్టున్నారు పాపం కాఫీ టీ షూర్ మంచిది ప్లీజ్ ఎరుగు పొరుగును మీరు ఎలిసిపోతే నేను ఆదుకోవాలి నేనెలిసిపోతే మీరు ఆదుకోవాలి అదేమిటోనండి నా జాతకం ప్రకృతి స్త్రీ నా కళ్ళ ముందు కష్టపడుతూ ఉంటే చూడలేను చూస్తూ ఊరుకోలేను మీ ఏమిటో నాకు చెప్పండి ఆర్థిక సమస్య దాంపత్య సమస్య ఏ ఏ అయినా తీర్చగలను న్యాయం చేయగలను సహకార సానుభూతి లాగే ఒక్కర్లేదు చూడు శివయ్య అర్ధరాత్రి దాకా ఇంటికి రాడు నువ్వు ఒంటరిగా ఉన్నావు అందంగా ఉన్నావు నేను ఒంటరిగా ఉన్నాను ఎంత పని ఆ నా కొడుకుని నువ్వు ఏం జరిగింది ఇంత తొందరగా వెళ్ళిపోతున్నారు పాపం ఏం జరిగిందా నువ్వు లేనప్పుడు ఆ మూవీ చేసి బలాత్కారం చేయబడియా అలాంటి నరికి ముక్కలు చేయాలి ఇంత జరిగిన మగాన్ని చూస్తూ ఊరుకోవాలా వాడిని బతకనీయకూడదే ముక్కలు ముక్కలుగా నరికి పాతేది ఎలా శివయ్యా से भैया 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 ఆయనకి ఏదైనా జరిగితే మన మీదకి వస్తుంది తీసుకెళ్తే గురుగారు బాబు గురుగారు గురుగారు చచ్చిపోయారా గురుగారు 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 మా గురుగారు చెప్పిపోయి గురుగారు డాక్టర్ గారు డాక్టర్ గారు నమస్కారం అండి నమస్తే నేను మా ఎదురింటి మీ ఆడపైన బా ఇక్కడ కాదయ్యా ఇక్కడ ఇక్కడ డాక్టర్ గారు డాక్టర్ గారు కాస్త అర్జెంట్ గా చూడాలి సార్ ఏం జరిగింది అది అది మెట్ల నుంచి దిగుతుంటే కాలు జారి పట్టారు నేనే కొట్టానండి మీరా నేను లేనప్పుడు అది కదండి రెండో అంతస్తు మేడ మెట్ల నుంచి దిగుతున్నప్పుడు కాలు జారినట్టుంది అబద్ధం అన్ని అబద్ధాలే నేనే కొట్టానండి వీడు చాలా తప్పు చేశాడు చదువు వెంకటస్వామి అందుకని నేనే కొట్టాండి ఏమిటండి మీరు కాసేపు దూరం ఇంటికి ముందు నువ్వు వెళ్ళు

బామేమో అబద్ధం చెప్పొద్దు అంది నువ్వేమో నిజం చెప్పొద్దు అంటున్నావు ఎవరి మాట విన్నాలో ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు పిల్లల లోపల నిజం చెప్పాలో అబద్ధం చెప్పాలో చెప్పేసేయండి అంతే నిజమే చెప్పండి బాబు పక్కంతా తడిపేశాడు అందుకని ఇక్కడ వచ్చి దృష్టి దోషం కాదమ్మా ముస్యెత్తుకునే సాక్షాత్వం మీ మనవడే వాడిని అడ్డు పెట్టుకు బతుకుతోంది స్వయాన నామేనలుడే వాడేదో పిచ్చివాసతాడు కడితే అదే తాళిబొట్టను కూడా మురిసిపోతోంది మీ కోడల పిల్ల ఇది అన ఇతంత వివాహం నా మటుకు నాకు మా ఊళ్ళో తలనీరాలు ఇచ్చేసి తిరుగుతున్నట్టుగా ఉంది మరి ఇక్కడ ఎలా ఉందో కానీ లంకంత కొంప నౌకర్లు చాకర్లు కోట్ల ఆస్తి వీటన్నిటికీ ఏకైక వారసుడు నట్ట నడి రోడ్డున దేహి అంటూ ముస్టెత్తుకోవడం అది మీ కంటపడ్డం రామ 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 వద్దు పగవాడి కూడా ఈ నరక వద్దు బాబు గారి స్థానం బలంగా ఉంది కాబట్టి మీరింకా ప్రాణవాయువు పిలుస్తూ తట్టుకు నిలబడ్డారు నేనైతే ఎప్పుడో గోదట్లో కొట్టుకుపోయేవాడిని ఏం తట్టుకోవడమో ఏవో నన్ను ఇలా బ్రతికించి ఇంకా చంపుతున్నాడా దేవుడు చచ్చకూడదమ్మా చచ్చకూడదు మీలాంటి మహా ఇల్లరు చచ్చకూడదు మీ మనవాణ్ణి మీ ఇంటికి తీసుకొచ్చే పూజ నాది బాబుగారు కాసేపు కళ్ళు మూసుకుని చేతికి ఎవగలేదు అనుకుని ఓ దశ సహస్రం నా పాకెట్లో పారిస్తే మీ కోడలు మీ ఇంట్లో మీ మనవడు మీ నట్టింట్లో మా మేనలోడు మా సావిట్లో గురవయ్య గారు అంటే మీరేనా ఆహా చిత్తం నా ప్రతిభ తమదాకా పాకిందంటే చిత్తం నేనేనండి రాజ్యం ఇక మీరు వెళ్ళండి అమ్మా బాబు గారికి అర్థం అయిపోయింది వారికి మనవడే కదా పని అయిపోయినట్టే ఎంత కావాలన్నారు ఎంతండి దశ సహస్రం పదివేలు అమ్మా ప్రస్తుతానికి ఐదు వేళ్ళు చాలా చిత్తం చాలి కట్టలేదు పళ్ళు ఇంకా రాళ్ళ వాళ్ళ అమ్మ దగ్గర వెళ్ళి నాకు ఒక రూపాయ అడిగాడు ఆ రూపాయి ఇస్తే అది తీసుకెళ్ళి కొట్టుకెళ్ళాడు అప్పుడేమో ఆ రూపాయి పెట్టి బిస్కెట్లు కొనుక్కున్నాడు చీ తప్పు అది తెలవద్దు పడిపోతావు అప్పుడు ఆ వారు బిస్కెట్లు తింటూ ఉంటే వాళ్ళ తమ్ముడు వచ్చాడు నాకు ఇమ్మన్నాడు వాడి అన్నాడు అప్పుడు పెట్టి వచ్చారు శుభులో హాయ్ శుభులో

అరే నిన్నేనయ్యా ఏంటంటే గ్యాస్ పైన సోడా బుడ్లా పోతున్నావు రాసేవాయి బాబు నువ్వే న్యాయం చెప్పు నా మెళ్ళో తాళిపొట్టు కట్టింది ఈ పెద్ద మనిషేగా ఏమిటి ఎందుకు కట్టాట నన్ను అడగవే మధ్యలో ఆయన అడిగేది ఏ ఆయన లలితమ్మ మెళ్ళో తాళి కట్ల ఏం శివయ్ బాబు నాకు నీడగా ఉంటానని తోడుగా ఉంటానని నా మెళ్ళో తాళి కట్టి నువ్వేం చేసేస్తుంది నన్ను పని మీద వదిలేసి నువ్వు దర్జాగా కూర్చుంటావా ఊరి మీద బాబు మొగుడంటే ఇదేనా చేయాల్సింది నేను కూడా ఏమి చేయకుండా కూర్చుని ఉంటే లలితము కూడా నీలాగే బాధపడుతుందా మాకంటే పెద్దింటి పిల్ల కదా ఇంకా బాధపడుద్ది నీకేం చెప్పలేకపోతుంది కానీ నువ్వు చెయ్యాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి శనబాబును స్కూల్లో చేర్పించాలా నువ్వేదైనా ఉద్యోగం చూసుకొని ఇల్లు గడిచి ఉపాయం చూడాలా ఇట్టాగే ఇవన్నీ నువ్వు చెయ్యాల్సిన పనులే కదా ఏంటి ఎక్కడికి బాబుని స్కూల్లో చేర్పించడానికి అది రైట్ అయిన పని ఆ

ఈ డ్రస్ శివయ్య ఎలా ఉన్నాడు బాబు ఇప్పుడు చూడు శివయ్య బాబు బాబును స్కూల్లో సేర్పించావనుకో బెజవాడ కనకదుర్గమ్మ పేరుతో ఒకప్పుడకే కొట్టే ఏంటి ఆ నీకు మంచి ఉద్యోగం దొరికిందనుకో మధుర మీనాక్షి పేరుతో ఆ రెండోది కొట్టే నీ మొదటి సంపాదనలో లలితమ్మ గారికి కొన్నావనుకో ఆమె కళ్ళల్లో సంతోషం సిందిపోద్ది అంతే ముచ్చటగా ఈ మూడు కొబ్బరికాయలు కుట్టేస్తే ఆమె మెళ్ళో మూడు ముళ్ళు ఎందుకేసావో అర్థమైపోద్ది శివయ్య కొబ్బరికాయలు